ప్రతిరోజు 5:30, 5 ఆ టైం కల్లా తోటలోకి వస్తాయి గొర్రెలు. ఇంకా చుట్టూ నీళ్ళలోనే మేస్తూ ఉంటాయి. సో మేస్తూ ఉంటాయి. సస్కేలో ఏదైనా పని ఉంటే అది చూసుకుంటూ ఉంటారు. 6:30 అట్లా దొడ్లే తోలేస్తారు.
ఇది ఇంకా గొర్రెలకి పోకముందు అనమాట. పాపని కరెక్ట్గా 7 to 7:15 లోపు బస్ వస్తుంది. సో ఎక్కిచ్చేసి అంత లోపల మా అత్తమ్మ పాలు పోసి వచ్చి వెళ్ళింటుంది సప్ప కోసుకురావడానికి. అయితే గెనాల్లో గడ్డి బాగా పెరిగిందనమాట, ఇంకా బలిసిపోలేదు, లేతగానే ఉంది. సో ఆవులు తింటున్నాయి. నిన్న కూడా అట్లనే కోసుకుపోయినాము, అందుకనేసి గెనాల దగ్గర ఉండేది తీసుకుపోతున్నాం. ఇంకా అందులోనూ మేత ఉంటే బెటర్ కదా, అయిపోదు మనకు మిగులుతుంది. వర్షాలు పడలేదు ఈ మధ్య, పొద్దున్నుంచి మధ్యాహ్నం వరకే మేస్తున్నాయి, ఇంటికి వస్తున్నాయి, మళ్ళీ మేత వేస్తున్నాం. కాబట్టి ఏదో ఇది కూడా 2 రోజులు పని జరుగుతుంది అనేసి గెనాల్లో గడ్డి కోసుకొని వెళ్తున్నాం అనమాట. సో ఇంకా తడకలు కొడుతున్నారు, ఇవాళ చేంజ్ చేస్తున్నారు అనమాట. మా ఫాదర్ని తడకలు కొడుతున్నారు. సో అవి లేపట్ల ముందుకు కదిలి నిదానంగా అవే ఇక్కడ చుట్టుపక్కల మేస్తాయి అని అన్నారు. సో ఇది మా బాబాయ్ వాళ్ళది ససి, చాలా బాగా వచ్చింది. మంది కూడా రెండోసారి ససి పోస్తున్నాం కదా, సో అది కూడా చాలా బాగా వచ్చింది అనమాట. నీళ్ళు పారబెడుతున్నారు, వాళ్ళకి పొద్దున్నే కరెంట్. మనకు వచ్చేసి ఈ వీక్ మధ్యాహ్నం వచ్చిందన్నమాట. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అయినా ఇవ్వండి. ప్రజెంట్ గొర్రెలకు మేత సిచ్యువేషన్ ఎలా ఉందంటే, ఇంకా అంతే, ఎండాకాలం వస్తుంది అనంగా ఎలాగైతే మేత ఉండదో అలాగుందన్నమాట పరిస్థితి ఇప్పుడు. సో ఫస్ట్ ఇంకా వెళ్ళంగా వెళ్ళంగానే కంప చెట్లలోకి వదిలేస్తున్నాం. వదిలేసి అక్కడంతా తిరిగి ఉన్న మేత తింటాయి అనేసి.
హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Mythri 1224. ఇవాళ వ్లాగ్ ఏంటంటే ఇంకంతే, రోజులాగానే ఇవాళ కూడా గొర్రెలతో కాయడానికి. హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Mythri 1224. ఇవాళ వ్లాగ్ ఏంటంటే ఇంకంతే, రోజులాగానే గొర్రెలంటి పోవడం, తడకలు మార్చడం, సప్ప కోసుకురావడం ఆవులకి, ఇంకా ఇంట్లో పని. 2 డేస్ అయింది మళ్ళీ, సాటర్డే సండే ఆ 2 రోజులు కూడా పోలేదు గొర్రెలంటే. సో అందుకే 1 or 2 days videos కూడా పెట్టలేదు. సో మా ఫాదర్ ఇన్ లా తడకలు కొడుతుంటే, అదే తడకలు మార్చుతుంటే ఇంకా జస్ట్ నేను గొర్రెలను లేపి ఇట్లా పైకి తోలుకొని వచ్చినాను అనమాట. అవే అక్కడి నుంచి ఇక్కడ వరకు నిదానంగా నడుచుకుంటూ వస్తాను. ఇప్పుడు బయటికి తోలుకెళ్తాను. మా ఫాదర్ ఇన్ లా అక్కడ వస్తున్నారు. కంప్లీట్ అయినట్లుంది తడకలు కొట్టడం.
ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అని ఇవ్వండి.
ఫస్ట్ వెళ్ళంగా వెళ్ళంగా ఇక్కడ నీళ్ళు పారుతుంటాయి అనమాట మడికట్లలో. సో అక్కడ తాగేటి తాగి ఇదిగో ఇంకా చుట్టుపక్కల ఉండే కంచెట్లు మొత్తం తిప్పేసి మేము చేనులో కానీ లేకుంటే ఎక్కడో ఎక్కడ ఏదో ప్లేస్లో తిప్పి నీళ్ళేసుకొని మేత కొంచెం ఉన్నా కానీ నీళ్ళేసుకొని నిదానం మేపుకొని వెళ్తున్నాం. ప్రస్తుతానికి మా కొన్ని గొర్రెలనే ఇద్దరు ఉంటే ఆటికాటికి హ్యాండిల్ చేస్తున్నా. అట్లాంటిది కొంతమందికి 200 300 ఉంటాయి. సమ్ టైమ్స్ వాళ్ళు ఒక్కరే వెళ్తుంటారు. అసలు ఎట్లా మేనేజ్ చేస్తుంటారు పొలాల దగ్గర ఉరుకుతుంటే అస్సలు అర్థం కాక నేను మా ఫాదర్ ఇన్లో కొంచెం డిస్కస్ చేసుకున్నాం అనమాట. చూడండి కంప చెట్లలో మా ఫాదర్ ఇన్లో ముందు వెళ్తుంటారు, నేను వెనకాల అన్నీ వచ్చాయా లేదా, ఆ గుంపుగా చెట్లు ఉంటాయి వాటి కింద అవి ఉన్నాయా లేదా, కొన్ని పిల్లలు ఉండిపోతాయి. సో అవన్నీ చూసుకొని నిదానంగా అల్లించుకొని నేను వెళ్తుంటాను అనమాట. ఇప్పుడు నిజంగా చెప్తున్నాను 40% అవుతుంది ఈ చీకాయల మేతే, అదే కంపకాయల మేత. మిగిలిన 40% మిగిలింది అదే బయట గడ్డు, 20% వాటర్. ఇదంతా మా ఇంట్లో కల్లా అనమాట. చుట్టుపక్కల పొలాలు ఉన్నాయి, కంప చెట్లు ఉన్నాయి, చాలా బాగున్నాయి అన్నమాట. అదిగోండి ఇల్లు అక్కడ ఉంది. మా ఇల్లుకి లెఫ్ట్ రైట్ రెండు పక్కల కంప చెట్లే ఉన్నాయి. ఫ్రంట్ కూడా అట్లనే, వెనకాల ఒక్కటే ఊరుంది, ఫ్రంట్ కూడా అవన్నీ కంప చెట్లే మొత్తం. మా తగురు చూసారా ఎట్లా నడుస్తుందో, అసలు అట్లా నడుస్తుందని కూడా మేము ఎక్స్పెక్ట్ చేయలే, కానీ బాగా కుదురుకుంది. జస్ట్ కాలు కొంచెం తిరిగి అయినా ఓకే, అది మేనేజ్ చేసుకోగలదు, హ్యాపీగా ఉండగలదు, బాగా నడుస్తుంది, వెనకబడిపోదు, బాగుంటుంది. కొంచెం తగ్గిందా మళ్ళీ పెరిగిందనమాట మా పొట్లి. ఇది చేన్లలో కటవలు అనమాట. ఎక్కడైనా పొలాలు ఉంటాయి కదా, పొలాల చుట్టూ వాళ్ళు చిలకలు మారుస్తుంటారు. ఆ నీళ్ళకి కటాల్లో కానీ ఆ పక్కన కానీ పచ్చిగడ్డి పడి ఉంటుంది. సో నేను మా ఫాదర్ ఇన్లా అక్కడ ఉండి వాటిని ఆపుకొని మేపుకుంటా అనమాట. ఇంకేం చేస్తాను చెప్పండి, సిచ్యువేషన్స్ అలా ఉన్నాయి. ఈ చేనులో అసలు ఏమైనా ఉందా, కానీ కటవలకి మేత ఉందనేసి అటొకసారి ఇటొకసారి నిలేసుకొని మేపుకొని వెళ్తున్నాం. ఇవి ఇలా నిలబడ్డాయంటే కారణం ఆల్రెడీ కంపకాయలు తిన్నాయి కాబట్టి.
లేదంటే అవి అస్సలు ఉండేవి కాదు. తిరగడమే. పక్కనే పొలం కూడా ఉంది.
9:30కి ఏమో లేపినాం అనమాట గొర్రెలని మేత కోసం. 9:30 to 11:30 వరకు కంప చెట్లలోనే తిప్పేసినాము, అవే కంపకాయలకి అనేసి. ఇప్పుడు 40% ఆఫ్ మేత <laughs> కంపకాయలే, మిగిలిన 40% ఎక్కడైనా ఉంది ఏదైనా మేత మేయడం అంతే, గడ్డి. ఇంకా మిగిలిన 20% వాటర్. అట్లుంది ప్రజెంట్ అయితే ఫుడ్ వాటికి. వర్షాలేమో స్టార్టింగ్లో బాగా వచ్చినాయి, మంచి ఎండాకాలంలో ఇంకా బాగా ఎండ కాస్తుందిలే అని అనుకునే సమయంలోనే వర్షం వచ్చింది. బాగా వాతావరణం కూల్ అయింది, పచ్చగడ్డి పడింది, చెనక్కాయ వేసుకున్నాం. ఇప్పుడు చూస్తే వర్షం రాలేదు. మెయిన్ ఇప్పుడే రావాలి, ఇంకో 1 మంత్ రాలేదంటే చెనక్కాయ పంట ఎత్తిపోతుంది, కంది వేసిన వాళ్ళది ఎత్తిపోతుంది, గొర్రెలకు మేత ఉండదు. నాకు తెలిసి ఒకవేళ పడుకోకుంటే ఇంకా ఏం చేస్తాం, పొట్టు పోయాల్సి వస్తుందేమో నాకు తెలిసి. అదే అంటున్నారు మా ఫాదర్ ఇన్ లా, ఏం వస్తుందో ఏమో అసలు అట్లాంటి వాతావరణమే లేదు, గాలి తోలుతుంది అనేసి. చూడాల.
ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు ఇవి మేస్తుంది ఒక దొడ్లో అన్నమాట. మామూలుగా పొట్టు స్టోర్ చేసుకోవడానికి అట్లా పెట్టుకుంటారు కదా, ఆ దొడ్లో పచ్చగడ్డి ఉంటే అక్కడ నిలేసుకొని మేపుకుంటా ఉన్నామన్నమాట. ఇక్కడే నియర్లీ 1 అవర్ 1.5 అవర్ వచ్చినప్పుడల్లా ఇక్కడ మేపుకొని వెళ్తుంటాం. మొత్తం చుట్టుపక్కల చేన్లు ఉన్నాయి, కంప చెట్లు ఉన్నాయి, అవన్నీ తిప్పుకొని వచ్చి దీంట్లోకి వేస్తే అక్కడ అన్నీ తిరిగినాం కదా ఇంక ఇదే గతి అన్నట్టుగా అవి తినేస్తాయి అన్నమాట. రాను రాను వర్షం రాకుంటే సిచ్యువేషన్ ఎలా ఉంటుందో కూడా అర్థం కావట్లేదు. ఇక్కడ ఈ గొర్రె ఎప్పుడో ఒకసారి వచ్చింటే అన్నం పెట్టినాడంట. సో అట్లా ప్రతిరోజు దగ్గరకు వస్తుంది, పెడతాడేమో తిందాము అనేసి. సో ఉన్నప్పుడు పెడతాడు, లేనప్పుడు ఇంకేం చేస్తాం, వెనక్కి పంపిస్తాం అంతే, అల్లిచ్చేస్తాం. ఇది కూడా ఇంకొక ప్లేసు. ఇట్లా నీళ్ళని చిమ్మడం వల్ల చిలకలో వేశాక సో ఆ గనాల వెంట పచ్చగడ్డి ఉందన్నమాట. సో అక్కడ మేపుకుంటా ఉన్నాం. నీళ్ళు గొర్రెలు దిగవు, కాకపోతే ఇంక వాటికి దిక్కు లేక దిగుతున్నాయి నీళ్ళల్లో.